రిటైర్డ్ జడ్జితో సాంకేతికంగా శాస్త్రీయంగా జిల్లాల హద్దులు పునర్వ్యవస్థీకరణ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్, సిద్దిపేట, హనుమకొండ, జనగాం జిల్లాల మధ్యలో ఉన్న హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. గతంలో జిల్లాల విభజన జరిగినప్పుడు సికింద్రాబాద్ జిల్లా కాకుండా మల్కాజ్గిరి జిల్లా ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. హుస్నాబాద్ను బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపినప్పుడు ఇక్కడి ప్రజలు నిరసనలు, దీక్షలు చేశారని తెలిపారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలుపుతామని పునరుద్ఘాటించారు.
జిల్లా కాదు, జిల్లాలు చేసినప్పుడు మల్కాజ్గిరి చేసారు. సికింద్రాబాద్ హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధాని. ఉమ్మడి రాష్ట్రంలో 1966లో 1960లో సికింద్రాబాద్ హైదరాబాద్ ఎంసీహెచ్గా కలిసింది. 70లో జిహెచ్ఎంసీగా మారింది. అప్పటి నుంచి మేమేం మార్పు చేయలే. వాళ్ళ టైంలో మల్కాజ్గిరి జిల్లా అయింది, వాళ్ళ టైంలో ఈ జిల్లాలు ఏర్పాటైంది. సికింద్రాబాద్ ఏం అర్థం కదా. తప్పకుండా ఇటువంటి ఆవేదన ఉంది కాబట్టి రాజకీయం చేయొద్దు, వాళ్ళు ఆవేదన ఉంది. అందులో భాగంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్ కూడా ఆనాడు బలవంతంగా సిద్దిపేటలో కలుపుతుంటే ఈ ప్రాంత ప్రజలంతా దీక్షలు చేశారు. ఈ ప్రాంత ప్రజలు టవర్లు ఎక్కిర్రు, ఈ ప్రాంత ప్రజలు అమరణ చేశారు. అయినా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా సిద్దిపేటలో కలిపిన మాట వాస్తవము. ప్రజల ఆకాంక్షను గౌరవించే విధంగా ఒక రిటైర్డ్ జడ్జితోటి సాంకేతికంగా శాస్త్రీయంగా హద్దులు మార్చడము, జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామని శాసనసభలు చెప్పినాం. ఇక్కడ ప్రజల ఆకాంక్ష తప్పకుండా కరీంనగర్లో కలపడం మా బాధ్యత. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అయినప్పుడు ఇక్కడ ప్రజల ఆకాంక్ష కరీంనగర్లో కలవాలనే దాని మీద బరాబర్ నెరవేరుస్తాం. 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్బంధంగా ఇలా తప్పకుండా హుస్నాబాద్ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఆనాడు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పారు. ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ప్రజల ఆకాంక్షను గౌరవించి కరీంనగర్ కలుపుతాం. కలిపే సందర్భంలో అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఎందుకు కలిపినరో జవాబు చెప్పాలని కూడా అడుగుతున్నాం ఆ నాయకులందరినీ. గొంతు లేదా బలవంతంగా పక్క నాయకుడు బలవంతుడై గుంజుకపోతుంటే ఎందుకు మౌనంగా మీరు మద్దతు ఇచ్చిరో జవాబు చెప్పాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం. కాంగ్రెస్ పార్టీ తనకు కూడా ఒక విధి విధానాలు ఉన్నాయి. సెలెక్ట్ ఎలెక్ట్ కౌన్సిలర్ అభ్యర్థులు అయిన తర్వాత పార్టీ నిర్ణయం మేరకు చైర్మన్ అభ్యర్థి ఎంపిక జరుగుతుంది. లేదు పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా ఫలానా చైర్మన్ అభ్యర్థి అని అంటే ఆలోచనను పార్టీ దృష్టికి తీసుకొస్తాం. అల్టిమేట్ ఆఖరికి తుది నిర్ణయం శాసనసభ్యుడిగా నా నిర్ణయం కానీ ఇంకోటి ఇప్పటికే సర్వేలు జరుగుతూ ఉన్నాయి. స్థానికంగా ఉండబడేటువంటి నాయకుల సర్వే జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేస్తూ ఉంది. అన్ని రకాలుగా ఎవరు కూడా పొన్నం ప్రభాకర్ టికెట్ ఎవరికి ఇయ్యాడు, వచ్చిన వాళ్ళు నేను ఇచ్చినట్టు కాదు, రాని వాళ్ళకి నేను ఇయ్యనట్టు కాదు.